హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మేమైతే రీసెంట్గా స్వర్ణగిరికి వెళ్ళినాం కదండి. ఇదేనండి హైవే రోడ్ అండి. ఇక్కడికి వెళ్ళైతే మనం కార్ తీసుకొని వెళ్తే లోపలికి వెళ్ళొచ్చు అండి. లేకపోతే బస్సులకు అట్లా వస్తే ఇంకా మనం ఇక్కడికి వెళ్ళి ఆటో తీసుకొని వెళ్ళాలి. మేము కార్లోనే వెళ్ళాం కాబట్టి పైన వరకు వెళ్ళగలిగినామండి. ఇదేనండి రోడ్ అయితే. ఇక్కడికి వెళ్ళి స్టార్ట్ అయింది మా జర్నీ. మనం బస్కి వస్తే మాత్రం ఇంకా మనం టెంపుల్కి వెళ్ళాలంటే కిలోమీటర్ దూరం ఉంటుందండి. అక్కడికి వెళ్ళైతే లోకల్ ఆటో మాట్లాడుకొని వెళ్ళాలి. ఇక్కడ వాళ్ళైతే కొబ్బరికాయలు 2 కొబ్బరికాయలు అయితే 200 అన్నారండి. నేనైతే 120 రూపీస్కి అడిగిన, ఒక కొబ్బరికాయకి 60 రూపాయలు వచ్చి అడిగిన. అడిగితే వాళ్ళు ఒకరైతే ఇస్తా అన్నారు. డబ్బులు కాయలు తీసుకున్నాక ఇవ్వలేదండి. అట్లా అంత మోసం చేస్తారు. ఎందుకంటే కాయలు మినిమం 50 రూపాయలకు 2, కాకపోతే ఇంకా వాళ్ళు గుడి దగ్గర అమ్ముకునేటోళ్ళు కాబట్టి ఆ మాత్రం ఉంటుంది. చూడండి ఇప్పుడైతే ఇంకొక ఎంట్రీ వస్తుందండి. ఇది మెయిన్ ఎంట్రీ అని చెప్పచ్చు. ఇక్కడైతే మేము దిగినామండి. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ మెయిన్ ఎంట్రీ కాడ అయితే దిగినాం. ఇక్కడైతే దిగినాం. మా తమ్ముడు నేనైతే మంచి పచ్చటి లొకేషన్ అయితే దాటొచ్చినాం కదా. చాలా ఎండ అయిందండి. ఇప్పుడైతే 2 అవుతుంది టైము. ఇదంతా లొకేషన్ చూడండి. పైకి వచ్చి చూసినాక చాలా బాగా అనిపించింది. ఒక 2-3 ఫోటోలు కూడా దిగినాము. ఈడికెళ్ళి అయితే ఇంకా ముందుకు పోదామని చెప్పి అయితే మాట్లాడుకుంటున్నాం. ఈడికెళ్ళి అయితే ముందుకు మనం కదిలినామండి. చూడండి ఇట్లా కిందికి వెళ్ళి అయితే పోవాలి. ప్రతి ఒక్కటి అవుతుంది కదా. ఇక్కడ టెంపుల్ అక్కడ కనబడుతుంది చూడండి, చాలా దూరం ఉందండి. ఇంకా అక్కడ కనబడేది టెంపుల్ అండి. మేమైతే జూమ్ చేసి తీసిన అన్నట్టు నేను వీడియోనైతే చాలా బాగా అనిపించింది. దగ్గరికి వెళ్తే మంచిగా నీట్గా కనబడుతుంది క్లారిటీగా. ఇప్పుడు దూరం ఉంది కదా, చాలా కొంచెం రోడ్ ఏంటంటే కచ్చా రోడ్ అండి. ఖచ్చితంగా బైకులు కార్లు వేసుకుని పోతే కొంచెం ఇబ్బంది, పర్వాలేదు. కాకపోతే ఏంటంటే మట్టి రోడ్ ఉంది. ఇంకా అయితే అటు రోడ్డు అవి ఏం చేయలేదండి. మొత్తం చెట్లది జంగల్ లాగానే ఉంది. దేవుడు ఇక్కడ వెలిసిండు. ఇదైతే ఎట్లా అంటే మన తెలంగాణలో చాలామంది ఆంధ్రకు తిరుపతి వెళ్ళని వాళ్ళు ఉంటారు కదా, అందుబాటులో అయితే ఈ టెంపుల్ అయితే నిర్మించారండి. ఎందుకంటే చాలామంది అంత దూరం వెళ్ళకున్నా కూడా ఇక్కడికి వెళ్ళాక కూడా మనకి ఏమనిపిస్తుంది అంటే తిరుపతికి వెళ్ళినంత ఫీలింగ్ అనిపిస్తుంది అండి. సేమ్ దేవుడు కూడా అలానే అనిపిస్తాడు. ఇదైతే అస్సలు గజెట్, ఇది ఏమంటారు, ఇదైతే మెయిన్ దర్వాజా అండి టెంపుల్ లోపలికి వెళ్ళడానికి. ఇక్కడైతే మనం ఏడుకొండల స్వామి దగ్గర ఉంటాయి కదా ప్రతి ప్రతి గడప అన్నట్టు, అందులోకి వెళ్ళైతే పోవాలి. మంచిగా ఉందండి రోడ్ అయితే. ఈడికి వెళ్ళి నాకు అదృష్టం అని చెప్పుకుంటుంది. ఎందుకంటే చాలా రోజులు ఉండాలి నేను వెళ్దాం అనుకుంటున్నా, కానీ నాకు అస్సలు వీలు కాలేదండి. చాలా మందితో వెళ్దామని కూడా అనుకున్నా నేను, చాలా రోజుల నుండి అనుకున్నా. కాకపోతే ఇది రథం చూడండి, రాగితో చేసిరండి. ఇవన్నీ అదే టెంపుల్ దగ్గరనైతే చాలా బాగా అనిపించింది. ఇంకా లోపలికి వెళ్ళాలి. ఇక్కడ స్వామివారి పాదాలు ఉంటాయండి. ఈడికి వెళ్ళి మనం టెంపుల్కి అయితే దర్శించుకోవడానికి వెళ్ళాలి. వీడికి వెళ్ళాలంటే కూడా నిజంగా అదృష్టం అయి ఉండాలి. నేను 1 ఇయర్ నుండి అనుకున్నా, అస్సలు నాకు వీలు కాలేదు. భూపతి తమ్ముడు వచ్చినాకనైతే తీసుకుపోయిండు. ఇవన్నీ అయితే చిన్న చిన్న విగ్రహాలండి స్వామివారి. ఇక్కడ అసలు మెయిన్ టెంపుల్ అని చెప్పినా కదా, స్వామివారి పాదాలకైతే దండం పెట్టుకొని ఇంకా మనం దర్శనానికి అయితే బయలుదేరదాము. నాకైతే చాలా బాగా అనిపించిందండి.
చూసారా, ఇక్కడైతే శ్రీవారి పాదాలు చూడండి ఎంత చక్కగా కట్టారో. నేను ఇంతకుముందు కూడా చెప్పాను కదా, తిరుపతిలో ఎట్లున్నాయో అట్లా సేమ్. ఇక్కడైతే కాయిన్లు కూడా పెడతారండి, అంటే ఒక నమ్మకంగా పెడతారు. మన కాయిన్ కూడా అతికింది. ఇక్కడైతే ఇంకా దండం పెట్టుకొని పైకి అయితే బయలుదేరుతా ఫ్రెండ్స్. ఈ మెట్లు చూడండి, ఒక సైడ్ వెళ్తారు, ఒక సైడ్ వస్తారండి. ఇక్కడైతే చాలా బాగా అనిపించింది. మొన్న బ్రహ్మోత్సవాలు కూడా జరిగినాయి కదా, ప్రతి వెంకటేశ్వర స్వామి టెంపుల్లో మాత్రం జరుగుతాయండి. మొన్న రీసెంట్గా జరిగినట్టుంది, పెద్ద పెద్ద అయ్యగారులు కూడా వచ్చినట్టున్నారు. ఇంకా నైతే ఇడికే లోపల నడుచుకుంటూ వెళ్ళాలండి. ఇంకా వెళ్తూనే ఉన్నా నేను. అప్పుడు ఇంకా చల్లగా అనిపించిందండి లోపలికి వెళ్ళినాక. ఐదు ఐదు మెట్లు ఎక్కినాకనైతే ఒక చిన్న చిన్న స్వామిల్ని ఇట్లా పాలరాతితోనైతే నిరూపించిరండి. ఈ స్వామి పేరు వచ్చి అయితే నరసింహస్వామి అండి, మీకు చూపించిన చూడండి. ఇప్పుడైతే ఇంకా ముందుకు వెళ్తున్నా. ఇక్కడ కూడా ఒక స్వామి ఉన్నాడండి. ఈ స్వామి పేరు వచ్చి అయితే వామనచారి అంట. చూడండి కింద బోర్డు మీద కూడా రాసింది. ఇక్కడ ఇంకొక దేవుడు కూడా ఉంటాడండి చూడండి. ఇక్కడ ఇంకో స్వామి వారు కూడా ఉన్నాడు. ఈ స్వామి వారి పేరు అయితే పరశురాములు అండి. చూడండి ఇట్లా ముందుకు వెళ్ళాలి, ఓపిక అయితే ఉండాలి. పెద్దవాళ్ళకు కూడా తీసుకెళ్ళడానికి అయితే ఉన్నాయండి. మెట్టు మెట్టు దగ్గర దేవుడు అయితే ఉన్నదండి. మెట్లు ఎక్కుతా అంటే సుక్కలు కనబడ్డాయి, ఎందుకంటే తిరుపతిలో ఉంటాయి కదండి. అన్ని మెట్లు ఎక్కిన చుట్టూ అనిపించింది నాకైతే ఒక తెలియని అనుభూతి. ఎందుకంటే మనం ఆ దేవుడి దగ్గరికి వెళ్తే మనసు అయితే ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడైతే శ్రీకృష్ణుడు ఉన్నాడు చూడండి, చక్కగా అనిపించిందండి. పాలరాతితోనైతే కట్టారు కదా, నాకు బాగా అనిపించింది స్వామి వాళ్ళని చూస్తా అంటే. ఇంకా ముందు ముందుకు వెళ్తా అంటే బాగా అనిపించింది. ఇంకా చూడండి ఇప్పుడైతే పైకి వచ్చేసినామండి. కనబడేది అదే టెంపుల్ అండి. చాలామంది ఉన్నారు ఆ టైంలో కూడా. ఇక్కడ చూడండి మొత్తం చూపిస్తే చాలా అనిపించింది, చాలా అనిపించింది. మా తమ్ముడు నేనైతే వచ్చినాం కదా. వీడియో తీసేది అయితే మా సారేనండి. ప్రతి ఒక్క దాని మీద మాత్రం నామాలు ఉన్నాయండి స్వామివారి. చూడండి ఇక్కడ టెంపుల్ ఎంత బాగుందో. ఇక్కడైతే ఇదైతే గరుడ వాహనం అంటారండి. వెంకటేశ్వర్ల స్వామికి గరుడే కదా అండి. ఇక్కడ చూడండి ఇక్కడ కొబ్బరికాయలు కొడతారు, చాలా బాగా అనిపించింది నాకైతే. ఇక్కడ కూడా దండం పెట్టుకున్నాను నేనైతే. ఇంక ఇక్కడికి వెళ్ళి అయితే మనం ముందుకు వెళ్తున్నామండి. చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే ఎంత ప్రశాంతంగా ఉందో అసలు నాకు తెలియని అనుభూతి అని చెప్పుకుంటా. అసలు ఏదైనా వెళ్తానని అస్సలు ఎక్స్పెక్ట్ చేయని. ఇది గజస్తంభం అండి, చాలా పెద్దగా కూడా కట్టారు. ఇట్లా వెళ్ళి మనం అక్కడికి వెళ్ళి అయితే లైన్ కట్టాలి. చాలా మొన్న బ్రహ్మోత్సవాలు జరిగినాయి అని చెప్పిన కదా అండి, అదేనండి మొత్తం చేసి ఉన్నదన్నట్టు. ఇంకా డెకరేషన్ కానీ అన్నీ కానీ దేవుడి గుళ్ళ కూడా చాలా బాగా అనిపించింది. చూడండి ఎంతమంది లైన్ ఉన్నారో. ఇక్కడైతే డ్రింకింగ్ వాటర్ ఉన్నాయండి తాగడానికి, ఎట్లాంటి ఇబ్బంది పడద్దు అని చెప్పి వాటర్ కూడా కూల్గా నార్మల్ కూడా ఉన్నాయండి. కొన్ని అయితే వాటర్ తీసుకున్నాం మేము, ఎందుకంటే ఖచ్చితంగా ఫాస్టింగ్ ఉండి అట్లా వెళ్తారు కాబట్టి తాగాలి. మనం అయితే కొన్ని తాగినాం, ఇంకా టిఫిన్ చేసిపోయినాం కాబట్టి పర్వాలేదండి. మనసులో భక్తితో మొక్కితే చాలండి. జనాలు అయితే ఇంత బాగా ఉన్నారు. అక్కడికి వెళ్ళి లైన్ కట్టాలన్నాక ఇంకా ఓపికగా కట్టాల్సిందే అని చెప్పి అయితే ఇంకెళ్తున్నా ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి చాలా చక్కగా అనిపించింది చిన్న విగ్రహము. ఇక్కడ ఏంటంటే స్వామివారి ఇక్కడ చూడండి జనాలను చూసినాక భయం అయింది. ఇదైతే స్వామివారిది రథం అండి. బ్రహ్మ ఉత్సవాలు అప్పుడైతే ఈ స్వామివారిని ఇలా కూర్చుండబెట్టి ఇంకనైతే వీళ్ళు ఊరేగిస్తారండి. చాలా బాగా అనిపించింది. ఈ రథాన్ని అయితే లాక్కొని పోతారు జనాలే. స్వామివారిని అందులో కూర్చుండబెట్టి ఎంతమంది లాగుతారో తెలియదు, చాలా బరువే ఉంది. నేను కూడా అట్లా పట్టుకున్నానండి, చాలా బాగా అనిపించింది. అది ముట్టుకుంటున్నా తెలియని అనుభూతి అనిపించింది. ఇక్కడ దేవుడికి సంబంధించినవి అన్నీ ఉన్నాయండి. ఇట్లయితే ముందుకెళ్ళాలి, ముందుకెళ్ళి చివరి నుండి లాస్ట్ నుండి అయితే మనం లైన్ కట్టాలి. చాలా అంటే చాలా మంది ఉన్నారు. ఓపిక కొద్దీ నిలబడాలండి, ఎందుకంటే మనం వచ్చిన దేవుడి దగ్గరికి ఆ 2 గంటలైనా మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉండాలని మేమైతే వెళ్తామండి. ఎందుకంటే చాలామంది రాంగ్ రూట్లో వెళ్ళిపోతారు, కాకపోతే అలా వెళ్ళడం వల్ల ఏం లేదు. ఇక్కడైతే చూడండి మనకు ఎదురు ఉన్న బిల్డింగ్ ఉంది కదండి, చూడండి ఇది కనబడుతుంది కదా కమాన్ దగ్గర మీకైతే ఈ జనాలంతా దగ్గర. ఇక్కడైతే అన్నదానం పెడతారండి, చాలా బాగా పెడతారు. లంచ్ టైం వచ్చి అయితే 12 నుండి 4 గంటల దాకా పెడతారండి. 4 అయిపోయిందంటే క్లోజే. మేము అంత దర్శనం చేసుకొని చేసే వరకు 6 అట్లా అయింది. పోయాం తిందామని పోతే ఇంకా 4 వరకే క్లోజ్ అని చెప్పారండి. ఇంకా సపోర్ట్ చేయకున్నాం. ఇదైతే చాలా బాగుంది చూడండి. ఇక్కడ సెల్ఫీ కానీ ఏది దిగినా కూడా సూపర్గా ఉంటాయండి. నాకైతే బాగా అనిపించింది. చాలా మంది జనాలు అయితే స్వాములు కూడా వచ్చిర్రండి, భక్తులు కూడా వచ్చారు. ఇక్కడైతే బాగా మంది సెల్ఫీ పాయింట్ అండి ఇది. సెల్ఫీలు అయితే చాలా మంది దిగుతారు. స్వామివారిని చూడండి ఎలా ఉందో, చాలా అనిపించింది. సేమ్ తిరుపతి దేవుడి ఫోటో ఉంటుంది కదా, నాకు అలా అని అనిపించింది అండి స్వామివారిని చూసినాక. వెనక కనబడేది టెంపుల్ అండి. ఇక్కడైతే ఫొటోస్ దిగుతారు. దీనికి కూడా ఏదో కథ ఉందని అన్నారు, కాకపోతే నాకైతే అర్థం కాలేదు. ఇక్కడైతే మనకు ప్రసాదం అండి, లడ్డు కానీ దద్దోజనం కానీ గారెలని పులిహోర కూడా ఇక్కడ అమ్ముతారండి. ఒక్కొక్క రేటు 50 రూపీస్, 100 రూపాయలు అట్లా ఉందండి. రేట్ అయితే బాగుంది. ఇక్కడైతే చెప్పుల షాపులు కానీ ఇంకా మొబైల్స్ కానీ, మొబైల్స్ కూడా ఇక్కడేనండి. లోపలికి అయితే తీసుకెళ్లారు. స్వామివారికి రోజు ఏమేం చేస్తారు అనేది ప్రతి ఒక్కటి అయితే డీటెయిల్స్ ఉంటుందండి. ఇక్కడ పూజ ఎన్నిటికి, ఆడ ఆరతి ఎన్నిటికి ఇస్తారు, లోపల మనకు టైం కూడా ప్రతి ఒక్క ఎప్పుడు దర్శనానికి వెళ్ళొచ్చు, ఏ టైంలో రావాలనేది ప్రతి ఒక్కటి అయితే అప్డేట్ ఉంటుందండి అక్కడ. ఇక్కడైతే మొత్తం కార్లు పార్కింగ్ చేసుకునే ప్లేస్ అండి. ఇక్కడ చూడండి మళ్ళీ అయితే మా తమ్ముడు ఇక నెరవాడ్డాడు దెబ్బకే. అక్కో ఎండ కొడుతుంది అన్నాడు. ఏం చేద్దాం తమ్ముడు, ఇక వచ్చినాం కదా ఓపికగా ఉండాలి, నీకు తొందర పెళ్ళి కావాలి తమ్ముడు అని అయితే మొక్కిన. ఇక్కడైతే చూడండి ప్రతి ఒక్కటైతే ఈ బోర్డు మీద ఉందండి. మీరు అన్నీ చూసుకోవచ్చు, నో ప్రాబ్లం. మనకు టైం చూసి కూడా వెళ్ళొచ్చు. కొన్ని టైంలలో గుడి టెంపుల్ బంద్ ఉంటుంది కదా, అప్పుడైతే వెళ్ళొచ్చు అండి. చాలామంది ఉన్నారు, చాలా బాగా అనిపించింది నాకైతే టెంపుల్ చూస్తే ఆ చెప్పలేని ఆనందం అనుకోవచ్చు. ఎందుకంటే నేను ఎప్పుడో అనుకున్న కోరిక అండి. ఇంకా అదొక లడ్డు తీసుకున్నానండి, 100 రూపీస్కి ఒక లడ్డు. 100 రూపీస్కి అయితే 2 ఇచ్చిర్రు. ఇంకా అయితే తీసుకుందామంటే ఎవరు తింటారు అన్నారు. ఈ బావ ఒకటి వీళ్ళు ఒకటి తింటారు అంటే ఒకటైతే తిన్నారండి, ఒకటైతే తీసుకొచ్చిన ప్రసాదంగా. అక్కడ ప్రసాదాలు అయితే ఏమి ఉండయండి, ఇంకా కింద షాపులు కూడా ఏమి ఉండయండి. ఇంకా అయితే నేను రా రా జపాన్ రా అని చెప్పి తీసుకొని పోతున్నా. చూడండి ఇక్కడైతే బాగా అనిపించింది నాకు. ఏంటంటే స్వామివారు చూడండి ఎంత చక్కగా అలంకరణ చేశారు, బ్రహ్మోత్సవాలు అని చెప్పినా కదా. ఇక్కడైతే చూడండి ఇది ఏనుగు అండి, ఏనుగు ఎంత బాగుందో. ఇక్కడైతే ఏనుగు వాళ్ళ పాప కూడా ఉంది. ఇంకా ఆవులు ఇవన్నీ చూసినాక బాగా అనిపించింది. కొంచెంసేపు ఈడనే కూర్చుంటా అనుకున్నా, మనసు అయితే ప్రశాంతంగా అనిపించింది.
ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అవుతుంది, ఏం చేయాలో అర్థం కాలే. టకటక అయితే తీయమని చెప్పిన, లేకపోతే ఇంకాసేపు దిద్దు. నైట్ పూట అండి 6 అలా అవుతుంది. లైట్ సెట్టింగ్తో అయితే మొత్తం డెకరేషన్ ఎలా అయిందంటే చూడండి. టెంపుల్ అది తెలియని లుక్ అండి. అంటే చుట్టుపక్కల పొంటి అన్నట్టు చుట్టూరుగా మెయిన్గా లైట్లు వేసినాక ఒకలాగా ఉంది. అందరికైతే హాయ్ చెప్తాడు మా తమ్ముడు, రావాలి రావాలి మా అక్క అంటది కదా అని. ఇక మేము ఇద్దరం అయితే పోతున్నాం. మా ఆయన అయితే వీడియో చేస్తాడు, అక్క తమ్ముడు భలే ఎంజాయ్ చేస్తారు అనుకుంటాడు. ఇంకనైతే చాలా మా సారు నేను ఇంకా ముగ్గురం అయితే వెళ్ళాం కదండి. స్వామివారి పాదాలు నామాలు చూడండి ఇక్కడైతే ఉంటాయి. ఇదైతే మొత్తం ఏంటంటే ఇక్కడ భరతనాట్యం చేస్తారండి పిల్లలైతే. ఇక్కడ ఏంటంటే హనుమంతుడు ఉంటాడండి, పెద్ద విగ్రహం. దాని ముందు అయితే భరతనాట్యం చేస్తారు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలామంది వచ్చిర్రండి. ఒక పాప అయితే చక్కగా పాటలు పాడుతుంది, నాకు చాలా బాగా అనిపించింది. ఆ పోటీలో గెలిచిన వాళ్ళకైతే ప్రైజులు అండి. చూడండి వెనక ఉన్నాయి సీతారా ఇది మనకు వెంకటేశ్వర స్వామి గిఫ్ట్లు అయితే రండి, అక్కడ తెచ్చి పెట్టారు గెలిచిన వాళ్ళకని. ఇక్కడైతే చాలామంది చూడండి ఎంత చక్కగా రెడీ అయ్యారో, పాపం చాలా కష్టపడ్డారు రెడీ అవ్వాలంటే, ఇంత ఇంత కాదు కదా. పాప అయితే చాలా చక్కగా ఒక పద్ధతిగా చిన్న పిల్ల అయినా కూడా ఒక పెద్దవాళ్ళలాగా చాలా బాగా పాడింది. నాకైతే కాసేపు అనిపించింది పిల్లల్లో ఇంత టాలెంట్ ఉంది అని చెప్పి. కొంతమంది పిల్లల్ని ఇంట్లోనే ఉంచి పరిమితం చేస్తారు, కానీ వాళ్ళ టాలెంట్ తెలియాలంటే బయట ప్రపంచానికి తీసుకొస్తేనే తెలుస్తుందండి పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి ఎవరైనా కానీ. మీ టాలెంట్ని మీరే నిరూపించుకోవాలన్నట్టు వాళ్ళ తల్లిదండ్రులు అయితే ఖచ్చితంగా తీసుకొచ్చి స్టేజ్ మీదనైతే ఇంకా వాళ్ళని డ్యాన్స్ చేయించిర్రు చూడండి. చిన్న పాప అయినా కూడా భరతనాట్యం ఎలా చేస్తుందో. మొత్తం వెంకటేశ్వర స్వామికి సంబంధించిన సాంగ్సేనండి అవి. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఎంత మామూలు చిన్న చిన్న స్టెప్పులు వేసినా కూడా ఎక్కడ కూడా మిస్ కాకుండా అయితే ఎంత చక్కగా ఎత్తురో. ఆ ఆంజనేయుని ముందు అయితే చూడండి ఎంత బాగా అనిపించిందో. నాకైతే రెండు కళ్ళు సరిపోలేదండి. ఇంకా నైట్ అవుతుందని చెప్పి మేము వచ్చినాం కానీ ఇంకా ఉండాలనిపించింది. చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకు. వీళ్ళంతా జనాలు వాళ్ళ పిల్లల వాళ్ళ పేరెంట్స్ అన్నట్టు కొంతమంది చూడడానికి కూర్చున్న వాళ్ళే. ఇంకా అలా పిల్లల్ని చూసి వాళ్ళే మురిసిపోతారండి. ఎందుకంటే ఎవరి పిల్లలంటే వాళ్ళకి అభిమానం ప్రేమ ఉంటుంది కదా అండి. నా పాప ఇలా చేస్తుందని చాలా వీడియోలు తీసుకొని చాలా సంతోషపడ్డారు. మొత్తం అయితే ఇక్కడ మొత్తం చాలా అంటే చాలా అనిపించింది. అక్కడికి వెళ్ళి అయిపోయిందండి, ఇంకా టైం లేదని వచ్చిన. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక స్వామివారు ఉన్నాడు. ఈ స్వామివారికి కూడా దండం పెట్టుకున్నా. ఈడికెళ్ళి అయితే ఇంకా నేను ముందుకు వెళ్ళాలండి. ఇక్కడికి వెళ్ళి అయితే ముందుకు వెళ్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడైతే దీపాలు వెలిగిస్తారండి దీనిపైన అయితే చూడండి. ఇక్కడికి వెళ్ళి మనం ఇక్కడైతే ఏంటంటే ఇక్కడైతే ప్రతి ఒక్క దేవుడు ఉంటాడండి. మొన్న ఇక్కడనేనండి మనకు బ్రహ్మ ఉత్సవాలు జరిగిన రోజు ఇక్కడ ఓం కాల్చిరండి. ఇక్కడైతే సీతారాములు కానీ మళ్ళీ వెంకటేశ్వర్ల స్వామి కానీ ప్రతి ఒక్క దేవుడు అయితే ఇక్కడ ఉన్నాడండి విగ్రహాలు. ఇక్కడ చూసారా భరతనాట్యం వేసిన వాళ్ళు మంచి సాంగ్స్ పెట్టుకొని వాళ్ళు అంటే వాళ్ళు ఏ పాటను ఎంచుకుంటారో ఆ పాట సెలెక్ట్ చేసుకొని ఆ పాట పెట్టుకొని పోయి అక్కడ వాళ్ళు అయితే భరతనాట్యం చేస్తారండి. చాలా బాగా అనిపించింది నాకు. ఇక్కడికైతే వచ్చిందండి నేను మళ్ళీ ఈ టెంపుల్ కాడికి వెళ్ళి అయితే ఇంక ఈ స్వామివారిని కూడా దర్శించుకొని ఇట్లా కిందికి వెళ్ళాలండి. కిందికి వెళ్తేనేనండి స్వామివారు అయితే వాటర్లో ఇంకా పాము పైన పడుకొని అయితే విష్ణుమూర్తి రూపం అయితే మీకు తెలుసు కదా అండి. ఇక్కడికైతే వచ్చేసినాం. ఇక్కడ కూడా దీపం వెలిగిస్తారండి. స్వామివారి పాదాలు ఇక్కడ కూడా ఉన్నాయి. చాలా బాగా అనిపించింది. అందరు ఫోటోలు కూడా దిగారు. తులసి మాల ఎక్కువ ఇష్టం అండి స్వామివారికి. ఇక్కడైతే నైవేద్యం తీసుకెళ్తారు స్వామివారికి అయితే. ఆ వాటర్లు వేస్తారు, విష్ణుమూర్తికి అయితే వేసి పూజ చేస్తారండి. ఈడికెళ్ళి అయితే నేను ముందుకు వచ్చిన. ఇంకనైతే స్వామివారు అయితే లేదా మా వీడియో తీయద్దు అన్నాడు. ఇది చూడాలని నాకు చాలా కోరిక అండి. చాలా వీడియోలలో చూసిన నేను, చాలా అనిపించింది స్వామివారిని ఇట్లా వాటర్లో పాము పైన పడుకోవడం నాకైతే చాలా అనిపించిందండి. ఇక్కడైతే చూసారా స్వామివారికి అయితే నైవేద్యం పెట్టిర్రు. ఇంక ఇవన్నీ లైట్ సెట్టింగ్ అండి. మధ్యలో వాటర్, వాటర్ మధ్యలో దేవుడు. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ రూపంలో చెప్పండి. నాకైతే చాలా బాగా అనిపించింది. దగ్గరుండి చూసినట్టు అనిపించిందండి. చుట్టూ వాటర్. ఇంకా కాకపోతే ఇక్కడైతే దండం పెట్టుకున్నా. ఇంకనైతే అయిపోయిందండి. కొన్ని ఫోటోలు కూడా దిగినాం, కొంచెం వీడియో తీసుకున్నాం. ఇంకనైతే ఇప్పటికే టైం అయిపోయింది. లేకపోతే ఇంకా చాలా టైం స్పెండ్ చేయాలనుకున్నాం, కానీ జర్నీ చాలా దూరం కాబట్టి ఇంకా మేమైతే బయలుదేరి వచ్చినామండి. ఇదంతా టెంపులేనండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఒక లైక్, షేరు, కామెంట్ ఇవ్వండి. నచ్చినట్టయితే ఒక కామెంట్ కూడా వేయండి. ఎందుకంటే నేను చాలా వరకు వీడియోలో చూసే వెళ్ళాను. నా ద్వారా కొంతమంది అయినా చూస్తారని నేను అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ దేవుని దర్శించుకోవడం వల్ల మనం తిరుపతికి వెళ్ళినంత ఫీలింగ్ అయితే వస్తుందండి. వెంకటేశ్వర్ల స్వామి అంటే మహిమగల దేవుడు అండి. ప్రతి ఒక్కరు కూడా ఫాస్టింగ్ ఉంటారు ఆ స్వామికి. కుబేరుడే ఈ స్వామికి, ఈ స్వామి కుబేరునికి బాకీ అండి. ఎంత కోట్లు సంపాదించినా కూడా తిరుపతి దేవుడు అనేటోడు ఇంకా కుబేరునికి ఎప్పుడు జీవితాంతం బాకీ ఉంటాడంట. ఇక్కడైతే దీపాలు చూడండి, ఇంకనైతే వెలిగించడానికి వీళ్ళు వెలిగిస్తూ ఉంటే ఇక్కడ క్లీన్ చేసే వాళ్ళు క్లీన్ చేస్తున్నారు అండి. అంటే ఎక్కడ కూడా డస్ట్ అనేది ఉంచుతలేరు. ఇక్కడ చూడండి ఆవు వాళ్ళ బిడ్డ మంచిగా కొంచెం మొన్ననే పుట్టినట్టుంది. అక్కడైతే ఉన్నది, దానికి గడ్డి పెడతారండి, అన్నీ తినిపిస్తారు. ఇప్పుడైతే ఇంతకుముందు కింద నుండి చూసినా, ఇప్పుడైతే నేను పైకి ఎక్కినండి. పై నుండి చూస్తున్నా చూడండి. పై నుండి ఇలా మొత్తం కనబడుతుంది. స్వామివారి ఫేస్ కూడా, మొహం కూడా మంచిగా కనబడుతుంది. కింద నుండి ఏంటంటే బాగా కనబడదు. ఇంకా ఇక్కడ అయితే స్వామివారికి కళ్యాణం ఆడికెళ్ళి అయితే ముందుకు వచ్చినామండి. ముందుకు వచ్చే వరకు పెద్ద కళ్యాణం మండపంలో అయితే అమ్మవారు చూడండి ఇలా ఉంది. ఇక్కడైతే కళ్యాణం జరుగుతుందండి. ఇక్కడైతే అమ్మవారికి దండం కూడా పెట్టుకున్నా. నాకు చాలా బాగా అనిపించింది ఈ విగ్రహం అయితే. ఇంకా నేను ఇక్కడ 2-3 ఫొటోస్ కూడా దిగినండి. ఈడికెళ్ళి అయితే ఇంకా బయలుదేరదాం అనుకున్నాం. ఇంకా అన్నదానం ఉందనుకుంటే లేదని చెప్పారు. 6 అవుతుంది కదా. ఇప్పుడైతే స్వామివారికి కళ్యాణం జరుగుతుంది. ఇక్కడైతే ఇక్కడ మొక్కున్నాం, మీరు అందరు కూడా మొక్కున్నాం. తిరుపతి చూసినంత ఫీలింగ్ వచ్చింది. మరి మీకు ఎలా అనిపించింది చూడండి. ఎంత సెక్యూరిటీ గార్డులు కానీ, ఎంత జనాలు కానీ, దగ్గర ఉన్న వాళ్ళకి మంచిగా కనబడుతుంది కదా, దూరం ఉన్న వాళ్ళకైతే లైవ్లో కూడా చూపిస్తారండి స్క్రీన్ మీద. చాలా బాగా అనిపించింది నాకైతే. మీ అందరికి కూడా ఈ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you so much. ఎవరైనా స్వర్ణగిరికి వెళ్ళిన వాళ్ళు అయితే తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ మీకు తెలిసే ఉంటుంది కదా. నేనే చాలా లేట్గా వెళ్ళినా, ఇంకెవరైనా వెళ్ళిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వెళ్ళండి ఫ్రెండ్స్. ఇంక ఇంత మించి చెప్పాలి ఏంటంటే దేవుని దర్శించుకోవడం వల్ల అయితే చాలా మంచిది. Bye bye friends.